మార్కుల కోసం ఒక ముప్పై పేజీల ఆన్సర్ షీట్ను తెల్ల పేపర్ను నల్లగా చేస్తే తొంభై తొమ్మిది మార్కులు, వంద మార్కులు వేసే సంస్కృత పండితులారా, లెక్చరర్లారా, మీరా సంస్కృతాన్ని రక్షించేది?
కేవలం తెల్ల పేపర్ని నల్లగా మారిస్తే సంస్కృతం వాళ్ళు తొంభై తొమ్మిది మార్కులు వేస్తున్నారంటే ఇంటర్మీడియట్ బోర్డు అది చూస్తూ కూర్చుంటుందా సార్? ఓపెన్ ఛాలెంజ్, మీరు వచ్చి చూసుకోండి, అద్భుతంగా రాస్తారు స్టూడెంట్స్. సో మీరు ఇంటర్మీడియట్ బోర్డును అవమానించే విధంగా, ప్రభుత్వాన్ని అవమానించే విధంగా మాట్లాడుతున్నారు, సంస్కృత లెక్చరర్స్ని కాదు. ఇది చాలా దారుణం. ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇది తప్పు సార్, ఈ మాట చాలా చాలా తప్పు సార్. తెల్ల పేపర్ని నల్లగా మారుస్తే నైంటీ నైన్ మార్కులు వేస్తారా సార్? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఆలోచించి మాట్లాడుతున్నారా మీరు అసలు? ఇది ఎక్కడ న్యాయం సార్? భాషా బోధన విషయంలో కాశీం గారు మాకు సూచన ఇస్తున్నారు, అది వినండి ఫస్ట్.
కాళిదాస్ మేఘ సందేశం సంస్కృతంలో, వాల్మీకి రామాయణం సంస్కృతంలో, వ్యాస భారతం సంస్కృతంలో, భారవి కావ్యాలు సంస్కృతంలో, మాగుడి కావ్యాలు సంస్కృతంలో, ఇట్లా ఎంతమంది అయినా చెప్పొచ్చు. గొప్ప గొప్ప కవులందరూ సంస్కృతంలో కావ్యాలు రాసి కవిత్వాన్ని పతాక స్థాయికి తీసుకెళ్లారు, ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. మరి మీరేమిటయ్యా కాళిదాసు మేఘ సందేశాన్ని సంస్కృతంలో పాఠం చెప్పక కాళిదాసు మేఘ సందేశాన్ని ఇంగ్లీషులో చెప్తారేంటండి? కాళిదాసు మేఘ సందేశాన్ని తెలుగులో చెప్తారేంటి సంస్కృతం చదివే విద్యార్థులకి? కనుక మీరు సంస్కృతం మీద ప్రేమ ఉన్న వాళ్ళైతే వెంటనే సంస్కృతాన్ని ఇతర భాషలో బోధించటం ఆపేయండి.
విన్నారు కదా. ఇప్పుడు భాషా బోధన విషయంలో మీకు కూడా ఒక సూచన ఇస్తున్నాను. మీరు కూడా వెళ్ళి అడగండి, ఇంగ్లీష్ వాళ్ళని, ఇంగ్లీష్ లెక్చరర్స్ని వెళ్ళి అడగండి. మీరు షేక్స్పియర్స్ నావెల్స్ని, షేక్స్పియర్ లెసన్స్ని డైరెక్ట్ ఇంగ్లీష్లోనే బోధించవచ్చు కదా, తెలుగు భాషను ఎందుకు బోధిస్తున్నారు, తెలుగు భాషలో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని అడగండి. హిందీ వాళ్ళను వెళ్ళి కబీర్ దాస్ దోహేలను మీరు హిందీ టు హిందీయే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా, తెలుగులో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇంగ్లీష్లో ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అని అడగండి. మేము కూడా విద్యార్థులకు అర్థం కావడానికి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, సాంస్క్రిట్ టు సాంస్క్రిట్ మాట్లాడలేక కాదు. అలాంటి రూలే పెట్టండి అందరికీ, మాకు కూడా పెట్టండి, మేము కూడా నిరూపించుకుంటాం.
సంస్కృతాన్ని ఇవాళ కేవలం ఉపాధి కోసం, ప్రైవేటు కాలేజీలలో ఉపాధి కోసం, జూనియర్ కాలేజీలలో విద్యార్థులు ఎందుకు తీసుకుంటారంటే మార్కుల కోసం, టీచర్లు ఎందుకు బోధిస్తారు, లెక్చరర్లు ఎందుకు బోధిస్తున్నారంటే ఉపాధి కోసం.
అవును సార్, ఉపాధి కోసమే. మీరు తెలుగు ఎందుకు చదువుకున్నారు? ఉపాధి కోసమే. విద్యార్థులు మార్కుల కోసమే చదువుకుంటున్నారు. మరి తెలుగు ఎంత కష్టమో సాంస్క్రిట్ అంతకంటే కష్టం. మేము చదువుకోవట్లేదు సార్, మేము ప్రజలం కాదా? మేము ఓట్లు వేయడం లేదా? మాకు హక్కు లేదా?
కేవలం ఉపాధి కోసమని తీసి పడుతున్నారేంటి సార్? మీరు ఎందుకు చదువుకున్నారు తెలుగు లాంగ్వేజ్ని? ఉపాధి కోసం కాదా? మా ఉపాధిని, మా యొక్క ఆత్మగౌరవాన్ని ఇంత చులకన చేసి మాట్లాడడం ఏమాత్రం సరైన పద్ధతి కానే కాదు సార్. కాశీం సార్, దయచేసి మీ మాటల్ని వెనక్కి తీసుకోండి. సంస్కృతానికి, మతానికి, బ్రాహ్మణిజానికి సంబంధం అంటకడుతూ మాట్లాడుతున్నటువంటి కాసిం గారి మాటలు వినండి.
ఇంటర్మీడియట్కి వచ్చేసరికి తెలుగు సెకండ్ లాంగ్వేజ్గా ఉంటుంది, తప్పనిసరిగా సెకండ్ లాంగ్వేజ్గా ఉండవలసిందే అని నిర్ణయం చేస్తే చాలా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉండే ఒక స్వామి, ఒక మతాన్ని ప్రచారం చేసే స్వామి చినజీయర్ స్వామి, ఈ చినజీయర్ స్వామి ఒత్తిడి వలన, ఆయన కోరిక వలన కేసీఆర్ అంత నిర్ణయం తీసుకున్న కేసీఆర్ బ్రాహ్మణుల ఒత్తిడికి, సంస్కృత పండితుల ఒత్తిడికి, చినజీయర్ స్వామి ఒత్తిడికి తలొగ్గి ఇంటర్మీడియట్లో తెలుగు తప్పనిసరి అనే దాన్ని వెనక్కి తీసుకున్నాడు. ఇది ఒక క్రమం.
విన్నారు కదా. అయితే ఆనాడు ఏ చిన్నజీయర్ స్వాము, ఏ బ్రాహ్మణ కులాలు సంస్కృతాన్ని కాపాడలేదు. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక కులాల వాళ్ళు, నేను ఓబీసీ క్యాండిడేట్ని, సాంస్క్రిట్ని చదువుకునే వాళ్ళు వివిధ కులాల వాళ్ళు ఉన్నారు. వేములవాడలో కానీ, యాదగిరిగుట్టలో కానీ, హైదరాబాద్లో కానీ, ఇంకా రకరకాల ప్లేస్లల్లో వాళ్ళందరూ కూడా ధర్నా చేసి ఒక్కళ్ళు కూడా పేపర్లు దిద్దలేదు ఆనాటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో. అలా సంస్కృతం కాపాడబడింది.